హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మన Sahithi Kala Yatra Fest ఛానల్కి మరి ఒకసారి సాదర స్వాగతం. మిత్రులారా, మన ఛానల్ నుండి ప్రతిరోజు ఎంతో చక్కని వీడియోస్ విడుదలవుతూ ఉన్నాయి. ఇవి మీరు చూడాలనుకుంటే తప్పనిసరిగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనవి చేస్తున్నాను. అదేవిధంగా ఈరోజు వీడియో మీకు నచ్చితే తప్పనిసరిగా లైక్ చేయండి. Please like, share and subscribe. Cinema అనేది కేవలం వినోదం మాత్రమే కాదు, అది మనసును తాకే భావాల సరిగమ, సత్యానికి అద్దం పట్టే కళాశిల్పం, మన సంస్కృతి సంప్రదాయాల అద్దం. అటువంటి అపురూప చిత్రాలలో ఒకటి మహాబలుడు. మహాబలుడు 1969 నాటి ఆణిముత్యం లాంటి ఈ చిత్రం గురించి ఈరోజు కొన్ని విశేషాలు తెలుసుకుందాం. ఈ చిత్రంలో ప్రతి ఫ్రేమ్లోనూ న్యాయం కోసం పోరాటం, ధర్మం కోసం త్యాగం, ప్రేమ కోసం ప్రాణత్యాగం ఇవన్నీ కలగలిసిన అద్భుత గాథను మన ముందుకు తీసుకొచ్చారు. శక్తి బలాన్ని మాత్రమే కాదు, నిజమైన మహాబలుడు అంటే ఎవరు, ఆయనలోని గుణగణాలేంటి అన్న స్ఫూర్తిదాయక సందేశాన్ని ఈ సినిమా అందిస్తుంది. ఆ కాలపు అపూర్వ నటన, హృదయాలను హత్తుకునే పాటలు, మధురమైన సంభాషణలు, సాహస కథన శైలి ఈ చిత్రాన్ని తెలుగు సినీ చరిత్రలో చిరస్థాయిగా నిలబెట్టాయి. ఇక ఆలస్యం లేకుండా మనం కలిసి 1969లో వెలుగులోకి వచ్చిన ఆ మహద్గాథను మరోసారి మనసారా ఆస్వాదిద్దాం. ఇదే మహాబలుడు 1969 నాటి చిత్రం. మహాబలుడు 1969 నాటి ఈ చిత్రానికి దక్కినటువంటి అవార్డులు మరియు ప్రత్యేక గుర్తింపులు, బ్యాక్ స్టోరీస్ మరియు అరుదైన వాస్తవాలు. ఫిల్మ్ ఇది ప్రతిపాదిక మహాబలుడు, ఇది విడుదల 18 ఏప్రిల్ 1969. ప్రధాన క్రెడిట్స్: దర్శకత్వం రవికాంత్ నాగాయిచ్, ప్రధాన నటీనటులు కృష్ణ గారు, వాణిశ్రీ గారు, ఇతరులు గీతాంజలి, రాజ్బాబు గారు మొదలైన వారు ఈ చిత్రంలో కనిపిస్తారు. సంగీతం ఎస్పి కోదండపాణి గారు, నిర్మాత పి మల్లికార్జునరావు గారు, బ్యానర్ భారతీ పిక్చర్స్. అవార్డులు మరియు ప్రత్యేక గుర్తింపులు. పరిశీలించిన ప్రభుత్వం లేదా ప్రధాన అవార్డు జాబితాలో ఉదాహరణకు 1969 నంది అవార్డు విన్నర్స్ మహాబలుడికి ప్రతిష్టాత్మక నంది ఆర్ నేషనల్ స్థాయి అవార్డుల రికార్డు కనుగొనలేదు. ఈ చిత్రానికి పెద్ద పట్టికలైనటువంటి నంది ఆర్ నేషనల్ అవార్డ్స్ లేదని, కనీసం ప్రాముఖ్యమైన అధికారిక జాబితాలో గుర్తింపు లేదని కనిపిస్తోంది. కానీ స్థానిక మీడియా పేరు కానీ పాపులర్ గుర్తింపులుగా ఫ్యాన్స్లో ప్రేమ కోసం ప్రత్యేక గుర్తింపు ఈ చిత్రం పొందింది. ఈ చిత్రానికి సంబంధించినటువంటి కొన్ని బ్యాక్ స్టోరీస్, స్పెషల్ రిమార్క్స్ మరియు ముఖ్యమైన వివరాలు.
రవికాంత్ నాగైచ్ సినిమాటోగ్రాఫర్ నుంచి దర్శకుడు. రవికాంత్ నాగైచ్ తొలుత తెలుగు చిత్రాల్లో కెమెరాగ్రఫీతో పేరు సంపాదించారు. తరువాత హిందీలో జాసస్, స్పై థ్రిల్లర్స్తో ఫార్జ్ వంటి దర్శకుడిగా గుర్తింపు వచ్చింది. ఆయన తెలుగులోని కొంతమంది ప్రాజెక్ట్స్లో కూడా సినిమాటోగ్రఫీ, దర్శకత్వం సమన్వయం చేశారు. మహాబలుడు కూడా ఆయన దర్శకత్వంలో విడుదలైంది. ఇది ఆయన కెరీర్లోనే తెలుగు దర్శకత్వపరమైన పనులలో ఒకటి. కృష్ణ గారు ఆ కాలంలోనే క్రియాశీల స్టార్ శ్రీకృష్ణ ఘట్టమనేని గారు. శ్రీ కృష్ణ ఘట్టమనేని గారు ఆ సమయంలో వేగంగా సూపర్ స్టార్ స్థాయికి ఎదిగిన నటులలో ఒకరు. 1960s to 70sలో చాలా చిత్రాల్లో ఈయన హీరోగా కనిపించారు. మహాబలుడు కూడా ఆయన నిర్మాణ కాలపు సరికొత్త చిత్రాలలో పేరు పొందింది. సంగీతం మరియు పాపులర్ పాటలు. చిత్రంలో కొన్ని పాటలు, ఉదాహరణ ఏమే ఒప్పుల కుప్ప తదితరాలు ఆ రోజుల్లో ప్రేక్షకులలో పాపులర్ అయ్యి యూట్యూబ్లో కూడా తాజాగా సేకరించినవి కనబడుతూ ఉన్నాయి. Black and white filming kingdom feel. ఈ చిత్రం బ్లాక్ అండ్ వైట్ విషయంపై వేర్వేరు వనరులు వేరుగా చూపిన పాఠ్య మూలాల్లో కొంత క్లారిటీ ఉంది. వివిధ ఆర్కైవ్స్లో థంబ్నైల్స్ మరియు పోస్టర్ పెద్దగా బ్లాక్ are colour మిక్స్గా కనిపిస్తాయి. ఇందుకు కారణం పాత బీజర్ రిప్రొడక్షన్స్. అరుదైన మరియు తెలియని విషయాలు. రవికాంత్ నాగైచ్ తెలుగు నుంచి హిందీ. అతని కెరీర్లో మహాబలుడు వంటి తెలుగు పనులు ఉండగా ఆయన అనంతరం హిందీలో ఫార్జ్, సురక్ష వంటి స్పై థ్రిల్లర్ చిత్రాలతో కూడా గుర్తింపు పొందారు. అంటే తెలుగు మరియు హిందీ వరుసలో పనిచేసిన దర్శకుడిగా ఆయన ప్రత్యేకత కలిగారు. పాటల ద్వారా జీవితం. సంగీత దర్శకుడు ఎస్పి కోదండపాణి గారికి 1960లు 70లు మధ్యలో మంచి క్రెడిట్ ఉంది. ఆయన మెంటర్షిప్ వల్ల ఇతర ప్రముఖులపై ప్రభావం చలామణి అయింది. ఉదాహరణకు ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారితో సంబంధిత సందర్భాలు. ఇది సినిమాపై మ్యూజిక్ ప్యాత్ ద్వారా వచ్చే ప్రత్యేక గుర్తింపు. Online availability. ఈ చిత్రం పూర్తి వెర్షన్, పాటలు, క్లిప్స్ యూట్యూబ్లో చాలాసార్లు అప్లోడ్ అయినవి. అందువల్ల 1969 సినిమా అయినప్పటికీ నేటి ప్రేక్షకులు కూడా ఆ జాడను ఆన్లైన్ ద్వారా చూడగలుగుతున్నారు. ఈ విషయాన్ని యూట్యూబ్ ఫుల్ మూవీ రిపోర్టింగ్ సూచిస్తుంది. మహాబలుడు 1969 నాటి ఈ చిత్రం పాత్రల సరళి. వాణిశ్రీ గారు హీరోయిన్ పాత్ర. కథలో కృష్ణ గారితో రొమాంటిక్ ప్రధాన సంబంధం ఉంటుంది. రాజ్బాబు గారు హాస్య పాత్రలో ఉండవచ్చు. సరదా ఎలిమెంట్స్ తీసుకురావడంలో నిర్మాత పాత్ర అయినప్పటికీ ఇది కథలో చక్కని హాస్యాన్ని అందించే పాత్ర.
రావి కొండలరావు గారు సపోర్టింగ్ పాత్రలో ఉండి కథలో కీలక సందర్భాల్లో కనిపిస్తారు. గీతాంజలి రామకృష్ణ గారు సపోర్ట్ హీరోయిన్ లేదా సపోర్టింగ్ విలన్ లేదా హీరోయిన్. లక్ష్మి గారు మరో మహిళా పాత్రలో కనిపిస్తారు. వాణిశ్రీతో సంబంధం కలిగిన పాత్ర. ఇతరులు త్యాగరాజు గారు, శేషయ్య గారు, రామచంద్రరావు గారు, ప్రసాద్ గారు, అశోక్ కుమార్ గారు, శంకర లక్ష్మి గారు, ప్రభావతి గారు, ఉదయలక్ష్మి గారు, జి రామకృష్ణ గారు, రామకోటి గారు, భోసరాపు గారు, కొల్లా సత్యం గారు, చిత్తూరు వి నాగయ్య గారు, వి శివరాం గారు తదితరులు ఈ చిత్రంలో సపోర్టింగ్ రోల్స్లో కనిపిస్తారు. మహాబలుడు 1969 నాటి ఈ చిత్రం సంక్షిప్త కథా సారాంశం. ప్రారంభం, మూలభూమి, ప్రధాన పాత్రలు పరిచయం. కథ ఒక రాజ్యంతో మొదలవుతుంది. రాజు, రాణి, వారి కుమారుడిగా ప్రసిద్ధుడైన యువరాజు ప్రతాప అవుతాడు. రాజ్యంలో ప్రశాంతత ఉంది. ప్రజలు ఆనందంగా ఉండగా రాజ కుటుంబానికి దగ్గరగా ఉన్న ప్రేమిక లేదా పరిచయ సంబంధాల ద్వారా యువరాజు నీతిమత్వంపై, ధైర్యంపై దృష్టి పెట్టబడుతుంది. కథలో త్వరగా ప్రేమ, కుటుంబ సంబంధాలు, సాహస సూచనలు మరియు రాజు చూపే విశ్వాసం వంటి అంశాలు పరిచయం అవుతాయి. వికృతి, దొంగ లేదా బలవంతపు ప్లాన్ మొదలవుతుంది. ఇక్కడే ప్రత్యర్థి ముందు వస్తాడు. ఒక 10,000 వలయమై ఉన్న అమాయకంగా కనిపించే కానీ మాయాశక్తులు, దుర్మార్గ ఆకాంక్షలు కలిగిన సరికొత్త మంత్రగాడు, ఒక వికెడ్ విజార్డ్ రాజ్యంలోకి వారి ఆకాంక్షలు నెరవేర్చేందుకు కొంత ఇబ్బందికరమైన ప్రణాళిక తీయడాన్ని మొదలు పెడతాడు. అతని లక్ష్యం రాజ్య గౌరవానికి, ధనానికి విలువైన ఒక శిలీంధ్రం లేదా వజ్రరత్నం, వర్ది డైమండ్ని దొంగిలించడం లేదా దానిని ఉపయోగించి చాలా ప్రభావం చూపడం. ఈ మంత్రగాడు యువరాజును తన మాయాశక్తితో హిప్నటైజ్ అనగా మనసును ఇబ్బంది పెట్టే విధంగా నియంత్రించడం చేసి తన అనుచిత కార్యాల కోసం ప్రయోజనం పొందేందుకు సిద్ధం చేసుకుంటాడు. ప్రతాపపై మాయా ప్రభావం, అపారమైన చర్యలు. మంత్రగాడు హిప్నటైజ్ చేసిన తరువాత ప్రతాప విషయం గుర్తించలేకపోయి అకస్మాత్తుగా అతని ఆదేశాలు వెనుకపడి అమలు చేసే తీరులోకి వెళ్తాడని ఈ కథ చూపిస్తుంది. అతను సమాజంలో ఆశ్చర్యకరమైన చర్యలు చేస్తాడు. ముఖ్యంగా జీవనోపాధి, రాజ్య రక్షణకు తప్పు చేసే చర్యలు. ఉదాహరణకి విలువైన రత్నాన్ని తీసుకెళ్లే ప్రయత్నం లేదా చట్టాన్ని తలపించే చర్యలు. ఈ మార్పుపై రాణి, స్నేహితులు, ధర్మాన్ని నమ్మిన వారు సంభితమవుతారు.
పరిణామం, ప్రేమికుల లేదా స్నేహితుల ప్రయత్నాలు మరియు విచారణ. ప్రతాప యొక్క ఈ విచిత్రమైన ప్రవర్తనను ప్రక్కన పెట్టకుండా అతని స్నేహితులు మరియు నాయకులు మరియు ప్రేమికుడు లేదా ప్రేమిక అనగా ప్రిన్సెస్ are heroine అతని ఆచరణకు కారణమని కనుగొనడానికి ప్రయత్నిస్తారు. కారణాన్ని కనుగొనడానికి ప్రయత్నిస్తారు. వారి సంఘ దర్శనం, చిన్నపాటి ఖండిత సృష్టిలు మరియు సాక్ష్యాల ద్వారా మంత్రగాడి వేషం, ఆశయాలు కనబడతాయి. ఈ దశలో కథలో సస్పెన్స్, పాటలు, సంబంధాల భావోద్వేగాలు మరియు కొంత హాస్యం. ఇది రాజ్య కోర్టు సన్నివేశాల్లో దీన్ని చేర్చుతారు. మధ్య భాగం, మిడిల్ పార్ట్, రత్న దొంగతనం, అమాయక సంబంధ విఘాతం. మంత్రగాడు తన గుంపుతో కలిసి ముఖ్యమైన రత్నాన్ని దోచుకోవడానికి సన్నాహకంగా ప్రయోగాలు చేస్తాడు. తన గుంపుతో ఈయన కలిసి ఈ ముఖ్యమైన రత్నాన్ని దోచుకోవడానికి అనేక ప్రయోగాలు చేస్తాడు, పన్నాగాలు పన్నుతాడు. ప్రతాపను తన నియంత్రణలో పెట్టి రత్నాన్ని దొంగిలించడానికి ఉండే సంఘటనలకి ప్రేరేపిస్తాడు. ఈ సమయంలో ప్రతాపకు తన నిజమైన భావనలు, గత గుర్తు బాటలో కొన్ని అలజడి ప్రభావితం చేస్తాయి. అయినప్పటికీ మంత్రగాడి ప్రభావం కారణంగా అతను ఆలోచించలేడు, అనగా ఆలోచన శక్తిని కోల్పోతాడన్నమాట. రాణి, ప్రధాన పాత్రికులు మరియు రాజ్యాధికారుల సంఘటనలు పెరిగి చివరకు రత్నం దొంగిలింపుపై పెద్ద సంక్షోభానికి మారుతుంది. ఉత్కంఠభరిత దశ. ప్రతాపకు ఇది కొన్ని రక్షణ యత్నాలు. రాజ్య రక్షకులు, ప్రతాప్ స్నేహితులు మరియు ప్రధాన హీరో లేదా హీరోయిన్ కలిసి ప్రతాప్ని కాపాడడానికి, రత్నాన్ని తిరిగి పొందడానికి ప్రయత్నిస్తారు. ఈ సమయంలో గొడవలు, వాదనలు, చిన్నపాటి యుద్ధ సన్నివేశాలు మరియు మంత్రగాడి గుహను అనగా అతని గుట్టు గుర్తించి అక్కడికి ప్రయాణం వంటి సాహసాలు ఉంటాయి. కథలో కొన్ని పాటలు మరియు భావోద్వేగ సన్నివేశాలు ఇందులో ఉండి ప్రేక్షకులను కనులారా కట్టుబాటున పెడతాయి. క్లైమాక్స్లో మంత్రగాడితో తుది పోరాటం. చివరకు ప్రధానంగా నాయకులు మంత్రగాడి గుట్టును, అతని మాయా సాధనాలను బయటికి తేల్చి ప్రతాప్ని అతని బంధనం నుంచి విమోచించడానికి ప్రయత్నిస్తారు. ప్రతాప్ తాను చేసిన తప్పుల గురించి అవగాహన పొందిన తరువాత తీవ్ర చింత, పశ్చాత్తాపానికి గురవుతాడు. అతను తన అసలు వ్యక్తిత్వాన్ని సైతం తిరిగి పొందగలుగుతాడు. చివరి యుద్ధంలో అనగా సినిమా ఇక్కడ ఒక ఉత్సాహపూర్వక ఎండింగ్కి వస్తుంది. ఈ చివరి యుద్ధంలో మహాబలుడు అనగా ఈ చిత్ర నాయకుడిని ఒకరు లేదా మరొక రోలు మంత్రగాడి నుంచి విముక్తి చేయించి రత్నాన్ని తిరిగి తెచ్చి రాజ్యానికి సమాధానం ఇస్తారు. మంత్రగాడికి శిక్ష మరియు అతని పనులకు తగిన విన్యాసం ప్రాప్తిస్తుంది. ప్రతాప్ యొక్క పునరుజ్జీవనం మరియు రాజా అభిమానులు ఉల్లాసంతో ఈ సినిమా శుభంగా చక్కగా ముగుస్తుంది. ముగింపులో శాంతి మరియు పునరుద్ధరణ, రాజ్యం పునఃవ్యవస్థాపన, యువరాజు మరియు ప్రతాప్ యొక్క శ్రేయోభిలాషులు తిరిగి పొందడం, రాజకీయ కుటుంబ సంబంధాల సుదీర్ఘ సత్వర సాధనతో సినిమా సమాప్తమవుతుంది. ప్రేమికుల మధ్య పునరాగమనం, ప్రజల కృతజ్ఞత మరియు రాజు కుటుంబం మీద ఉదాత్త పరిష్కారం కథకు హ్యాపీ ఎండ్ ఇచ్చి ముగిస్తాయి. మహాబలుడు 1969 నాటి ఈ ఆణిముత్యం 12 సన్నివేశాల వారీగా మీ కొరకు అందిస్తున్నాం. సన్నివేశం మొదట్లో రాజ్యం పరిచయం ఈ విధంగా అవుతుంది. సమృద్ధిగా ఉన్న రాజ్యం, ప్రజలు ఆనందంగా జీవిస్తున్న దేశం. ఆ రాజ్యానికి గౌరవం, గర్వకారణం యువరాజు ప్రతాప్. డైలాగ్: రాజు ప్రతాప్, నువ్వు న్యాయం ధర్మం నడిపే రాజు అవ్వాలి. ప్రతాప్: తండ్రి గారు, నా ప్రాణం ధర్మానికే అంకితం. సన్నివేశం 2లో ప్రతాప్ పరిచయం మరియు ప్రేమ కథ ప్రారంభం. అందం, ధైర్యం కలిగిన ప్రతాప్ ప్రజల హృదయాల్లో చోటు సంపాదించుతాడు. రాణి కుమార్తెతో అతని ప్రేమ చిగురిస్తుంది. ఇక్కడ డైలాగ్: హీరోయిన్ ప్రతాప్, నీలో ఉన్న ధైర్యమే నా బలమంటూ నమ్ముతున్నా. ప్రతాప్, నీ చిరునవ్వే నా రాజ్యం. సన్నివేశం 3లో మంత్రగాడు ప్రవేశం. కానీ శాంతియుత రాజ్యంలో శత్రువు ప్రవేశిస్తాడు. మాయావి మంత్రగాడు తన దురాశలతో ఈ రాజ్యాన్ని నాశనం చేయాలని సంకల్పిస్తాడు. డైలాగ్: మంత్రగాడు, ఈ రత్నం నా చేతికొస్తే రాజ్యం మొత్తం నా కాళ్లపై వంగిపోతుంది. సన్నివేశం 4లో మాయలో పడే ప్రతాప్. నరేషన్ ఇక్కడ మంత్రగాడు తన మాయాజాలంతో ప్రతాప్ మనసును బంధించాడు. నిజం అబద్ధం మధ్య తేడా చేయలేని స్థితి. ఇక్కడ డైలాగ్: ప్రతాప్ మాయలో, రత్నం నాకు కావాలి, నేను దాన్ని పొందుతాను. స్నేహితుడు ప్రతాప్, ఇది నువ్వు కాదు, ఏదో మాయ జరుగుతోంది. సన్నివేశం 5లో కోర్టులో గందరగోళ పరిస్థితి నెలకొంటుంది. కోర్టులో గందరగోళం. ప్రతాప్ అకస్మాత్తుగా మారిపోవడం, కోర్టులో పెద్ద కల్లోలం. ఇక్కడ డైలాగ్ రాజుగారు. రాజు: ప్రతాప్, నువ్వు చేస్తున్నది రాజ్యానికి విరుద్ధం. ప్రతాప్, నా ఆదేశమే ధర్మం. ఇక్కడ సన్నివేశం 6లో రత్నం దొంగతనం ప్రణాళిక.
మంత్రగాడి సూచనలతో ప్రతాప్ రాజ్య రత్నాన్ని దొంగిలించేందుకు సిద్ధమవుతాడు. ఇక్కడి డైలాగ్ మంత్రగాడు: ప్రతాప్, రాత్రి వచ్చేసరికి రత్నం నా చేతుల్లో ఉండాలి. ప్రతాప్: నీ ఆజ్ఞ నా మార్గం. సన్నివేశం 7లో రాణి మరియు ప్రేమికురాలి వేదన. ప్రతాప్ ప్రవర్తనతో రాణి, ప్రేమికురాలు కలత చెందుతారు. వారు ఆయనను కాపాడాలని నిశ్చయిస్తారు. ఇక్కడ డైలాగ్ హీరోయిన్: ప్రతాప్, నీ హృదయం మాయలో కాదు, అది నన్నే పిలుస్తోంది. రాణి: నా కుమారుడిని తిరిగి తెచ్చేది నీ ప్రేమే. సన్నివేశం 8లో ఇది ఒక హాస్య సన్నివేశం. ఇక్కడ నేరేషన్: ఈ గందరగోళంలోనూ హాస్యాన్ని నింపే రాజుబాబు గారి సన్నివేశం ఇది. ఇక్కడ డైలాగ్ రాజుబాబు గారు: మహారాజా, నేను కూడా రత్నాన్ని కాపాడతా, కానీ ముందు భోజనం చేసి వస్తా. సన్నివేశం 9లో సత్యాన్ని వెలికి తీయడం. ఇక్కడ నేరేషన్: స్నేహితులు, అనుచరులు మంత్రగాడి మాయాజాలాన్ని తెలుసుకుంటారు. నిజం బయటపడుతుంది. ఇక్కడ డైలాగ్ స్నేహితుడు: ఇదే కారణం, మంత్రగాడు ప్రతాప్ని తన మాయలో పెట్టాడు. సన్నివేశం 10లో గుహలో పోరాటం జరుగుతుంది. గుహలో పోరాటం. నరేషన్: రాజ్యం రక్షకులు, స్నేహితులు కలిసి మంత్రగాడి గుహలోకి వెళ్ళి యుద్ధం చేస్తారు. ఇక్కడి డైలాగ్ ప్రతాప్ మెలకువ రావడం: నేను ఏం చేశాను? మంత్రగాడు: ఇంకా ఆలస్యమైంది ప్రతాప్. సన్నివేశం 11లో క్లైమాక్స్ యుద్ధం భీకరంగా జరుగుతుంది. క్లైమాక్స్ యుద్ధం. నరేషన్: ప్రతాప్ మంత్రగాడి బంధనాన్ని తుడిచివేస్తాడు. తుది పోరాటంలో ధైర్యంతో నిలుస్తాడు. ఇక్కడి డైలాగ్ ప్రతాప్: ధర్మం కోసం నేను పోరాడుతాను. మంత్రగాడు: నా మాయాశక్తికి ఎవరూ ఎదురులేరు. ఇక్కడ తీవ్రమైన పోరాటం, చివరకు మంత్రగాడు ఓడిపోతాడు. ఇక చివరి సన్నివేశంలో శాంతి పునరుద్ధరణ. రాజ్యం తిరిగి ప్రశాంతమవుతుంది. ప్రజలు సంతోషంగా జీవిస్తారు. ప్రతాప్ తన తప్పు గుర్తించి ప్రజల క్షమాపణ పొందుతాడు. ఇక్కడే డైలాగ్ ప్రతాప్: నువ్వు నిజమైన మహాబలుడివి. నీ హృదయంలోని ధర్మమే నీ బలం. ప్రజలు: జైహో మహాబలుడా జైహో. మహాబలుడు 1969 నాటి ఈ చిత్రం ముగింపు. తుది పోరాటంలో ప్రతాప్ మంత్రగాడి మాయాజాలాన్ని ఛేదించి తనలోని నిజమైన బలాన్ని తిరిగి పొందుతాడు. అతని ధైర్యం, ధర్మం, సత్య నిబద్ధతతో శత్రువు నాశనం అవుతాడు. రాజ్యం మళ్ళీ శాంతి సౌభాగ్యాలతో కళకళలాడుతుంది. ప్రజలు ఆనందోత్సాహాలతో జై హో మహాబలుడా అంటూ కీర్తిస్తారు. ప్రతాప్ తన గత తప్పిదాలను గుర్తించి ప్రజల ముందే క్షమాపణలు కోరతాడు. అతని నిజాయితీ, వినయమే ప్రజల గుండెల్లో మరింత గౌరవాన్ని నింపుతుంది. రాజు గర్వంతో కుమారుడిని ఆలింగనం చేసుకుంటాడు. ప్రేమలో విజయాన్ని సాధించిన ప్రతాప్ తన ప్రియురాలతో ఒకటవుతాడు. ఇక్కడ ఈ చిత్రం మనకు అందించే సందేశం: ధర్మమే నిజమైన బలం, సత్యమే అజేయ శక్తి.
ధైర్యం, నీతి, ప్రేమ ఉంటే ఎవరు ఓడించలేరు. మరి డియర్ ఫ్రెండ్స్, ఇంతవరకు మీరు మహాబలుడు 1969 నాటి చిత్రం సంక్షిప్తంగా విశేషాలతో, సారాంశంతో, సందేశంతో సహా తెలుసుకున్నారు. మరి ఇదే విధంగా ప్రతిరోజు మన ఛానల్ నుంచి వెలువడుతున్నటువంటి వీడియోస్ మీరు చూడాలనుకుంటే తప్పనిసరిగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనవి చేస్తూ ఉన్నాను. అదేవిధంగా ఈరోజు ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పనిసరిగా లైక్ చేయండి. Please like, share and subscribe. Thank you for watching. నమస్తే.